Hi friends, welcome to Vijji Arts and Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఓకే, మన వీడియో ఏంటంటే ఈరోజు నేను మీకు బ్లౌజెస్ చూపిస్తున్నాను కదా, చూడండి ఒకసారి. overlock అనమాట. మన దగ్గర overlock machine కొనాలంటే చాలా బడ్జెట్ ఉండాలి, సో కష్టం కదా. సో ఇప్పుడు మనకు అంత కష్టం లేదండి. ఎందుకంటే నా ఓన్ ఐడియాతోటి నేను చేసింది ఏంటంటే zigzag machine తోటి overlock చేస్తే ఎట్లా ఉంటుంది అని ఒక చిన్న ఐడియాతోటి నేనైతే ఈ బ్లౌజెస్ అన్నిటికి కూడా overlock చేశాను. సూపర్ అంటే సూపర్గా వచ్చింది, మీరే చూస్తున్నారు కదా. అది ఎలా ఏంటనేది నేను మీకు చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్ ఒకసారి చూడండి. స్టిచ్చింగ్ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చింది అసలు. ఇది zigzag machine మీద వేసిందా అనే డౌటే రాదు అసలు చెప్పేంత వరకు. నేను ఎందుకు చెప్తున్నానంటే నాలాగా చాలామందికి యూజ్ అవుతుంది బడ్జెట్లో అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే, చూద్దాం స్టిచ్చింగ్ ఎంత పెట్టుకోవాలి ఏంటనేది నేను మీకు చూపిస్తాను. ఇది నా zigzag machine అండి. ఇంకా స్టిచ్చింగ్ వచ్చేసి 3 to 4 మధ్యలో పెట్టుకోవాలన్నమాట. మనం ఫాల్స్ స్టిచ్ చేస్తాం కదా, ఆ కుట్టు పెట్టుకోవడానికి దానికంటే ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎందుకంటే overlockకి కొంచెం స్టిచ్చింగ్ దూరం దూరంగా ఉండేదానికి బాగుంటుంది. ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో ఇది ఈ machine గురించి తెలిసిన వాళ్ళకైతే అర్థమైపోతుంది వాటికి. సో నేనైతే పాదం వచ్చేసి మనం ఫాల్స్ కుడతాం కదా, అదే పాదం పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేను ఆల్రెడీ ఫిక్స్ చేసేసాను, మీకు చూపిస్తున్నాను ఐడియా కోసం. ఇంకా స్టిచ్చింగ్ అయితే చేస్తాను చూడండి. మనం ఇట్లా చేయడం వల్ల మనకి ప్లస్ ఏంటంటే బొటిక్లో ఎంత కాస్ట్ తీసుకుంటుంటారు, మనీ చాలా ఎక్కువ కాస్ట్ తీసుకుంటారు. సో ఇవన్నీ దాంట్లో వేసేస్తారు అనమాట స్టిచ్చింగ్కి. సో మనం ఎప్పుడైతే overlock చేసామో దాన్ని బట్టే ఇది బొటిక్లో కుట్టించారు కదా ఈ బ్లౌజ్ మీరు అని ఖచ్చితంగా అనుకుంటారు ఫ్రెండ్స్. సో దానికోసం మనం overlock అనేది చేయాలి. ఇంకా మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ లేసులు రేసులు అనేది రాదు, క్లాత్ అనేది పాడవదనమాట. సో అది ఫ్రెండ్స్, దానికోసం మీకు చూపించాలనుకున్నాను, చూపించేసాను. స్టిచ్చింగ్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. నేను ఈరోజైతే 4 బ్లౌజెస్ కూడా వేసేసాను. మీకైతే ఇది నచ్చిందని అనుకుంటున్నాను. నేను యూట్యూబ్లో కూడా సెర్చ్ చేశాను ఫ్రెండ్స్, నేను స్టిచ్ చేసిన తర్వాత, కానీ నాకైతే ఎక్కడా కూడా ఒక్క వీడియోలో కూడా zigzag మిషన్తో ఇలా overlock చేసినట్టు నాకైతే కనిపించలేదు. నేనే ఫస్ట్ టైం పెట్టాను అన్నట్టుగా నాకు నా ఫీలింగ్. ఓకే ఫ్రెండ్స్, మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Keep smiling.